Telangana ప్రజలకు నమస్కారం అండి. అగ్గిపేట harish rao అనేటైనే, మరి అగ్గిపేట harish rao అంటే ఎందుకు అంతగానో ఉనికి పడుతున్నాడు? మరి పెట్రోల్ దొరికింది కానీ అగ్గిపేట దొరకలేదు. శ్రీకాంతాచారి కుదం పెట్రోల్ పోసుకొని చనిపోవడం జరిగింది. మరి నీకు ఎందుకు అగ్గిపేట దొరుకుతలేదు కేసీఆర్ harish rao గారు? నీ పేరు చెప్తేనే అగ్గిపెట్టె అంటే నువ్వు అంతగానో ఎందుకు ఉనికి పడుతున్నావు? మరి మేడిగడ్డ ప్రశ్నని చూస్తే పీకదందుకు వేరే మేడిగడ్డకి ఎందుకు పోతారని మీ మామని అన్నాడు. మరి కేసీఆర్ ఎందుకు పీకదానికి నల్లగొండ సభల మీటింగ్ పెట్టిండు, అసెంబ్లీకి రమ్మంటే ఎందుకు రాకపోవడం? చాలా తెలంగాణ ప్రజలు ఇది అర్థం చేసుకొని చెప్పాలి. అగ్గిపేట harish rao 12 మందిల బిడ్డ బలిదానం చూసినా కానీ చేసుకున్నా కానీ నువ్వెందుకు పెట్రోల్ పోసుకున్నావు కానీ అగ్గిపేట నీకు ఎందుకు దొరకలేదు, ఏ విషయంగా ఎందుకు దొరకలేదని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా కాంగ్రెస్ తరఫున. అగ్గిపేట harish rao గారు, మీరు ఎందుకు ఉరికి పడుతున్నారు? అసెంబ్లీలో లెక్కలు చెప్పమంటే ఎందుకు చెప్తలేరు? అసెంబ్లీలో లెక్కలు చెప్పమంటే ఎందుకు చెప్తలేరు? మరి నల్లగొండలో మీటింగ్ పెట్టినప్పుడు మరి మీ మామ అసెంబ్లీలోకి ఎందుకు రాకపోవడం? మరి మేము వెళ్తే రేవంత్ రెడ్డిని పీకదందుకు అన్నారంటే మరి నువ్వు కేసీఆర్ మరి పీకదందుకు నల్లగొండలో సభలో మీటింగ్ పెట్టిండా? మరి ఎందుకు ఇంతగానో కుటుంబ పాలన అని చెప్పి మీ బామ్మర్ది కేటీఆర్ అన్నాడు. మరి ఇది కుటుంబ పాలన కాదు, ప్రజాపాలన. ఎవరైనా దరఖాస్తు తీసుకోవచ్చు, ఎంత వాడైనా కానీ సీఎం దగ్గరకు పోయి మాట్లాడుకోవచ్చు అని చెప్పి నేను సెలవు తీసుకుంటూ, ఇంకోసారి మీరు పెడసేవన పెట్టినా పెడసేవన చేసినా అగ్గిపేట harish rao గారు తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను.